Madam, Jaganmohan Reddy గారు ఎందుకు అసెంబ్లీకి వెళ్ళడం లేదు, భయపడి వెళ్ళడం లేదంటారా? అసలు ఏం జరిగిందని అంటారు?
అసెంబ్లీ ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారికి కొత్తనా? అంటే అసెంబ్లీ మొహం ఎప్పుడు చూడలేదా? లేకుంటే వీళ్ళు సృష్టిస్తుంది ఏంటంటే, వీళ్ళే చెప్తున్నారు ఒక పక్కన పదకొండు స్థానాలు తీసుకున్నారు, ఆయనకి వచ్చే హక్కు లేదు, ఎట్లా వస్తారు అసెంబ్లీకి, ఎలా అడుగు పెడతారని. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి మేజర్ పార్టీస్ ఏవైతే ఉన్నాయో, అంటే జనసేన పార్టీ అలాగే టీడీపీ పార్టీ కూటమిగా ఏర్పడి గవర్నమెంట్ ఫామ్ చేసినప్పుడు ఇంకా ఉన్న ఒకే ఒక్క ఏకైక పార్టీ ఏంటిది? YSRCP party. మరి YSRCP పార్టీ కూటమి ప్రభుత్వంలో ఈ రెండు పార్టీలు ఉన్నప్పుడు, అధికారంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ప్రతిపక్ష పార్టీ YSRCP పార్టీకి ఇవ్వాలి. కానీ వీళ్ళు అధికారికంగా ప్రతిపక్ష పార్టీ అనే గుర్తింపు ఇవ్వకుండా ఏదో అసెంబ్లీకి రాలేదు చేయలేదు అని చెప్పేసి ఏదో దమ్ముంటే రండి అని చెప్పేసి ఛాలెంజింగ్ లా మాట్లాడుతున్నారు. మీరు వస్తే ఏం చేస్తారనేది కూడా ప్రజలందరికీ తెలుసు. మీరు మైక్ ఇవ్వనని చెప్పి స్వయాన స్పీకర్ గారికి అర్జీ పెట్టుకున్నా కూడా ఆయన కూడా యాక్సెప్ట్ చేయనటువంటి పరిస్థితి. మరి ఏ విధంగా అసెంబ్లీలోకి వచ్చి ప్రజల తరపున గొంతెత్తాలంటే ఒక ప్రతిపక్ష హోదా అనేది ఖచ్చితంగా ఉండాలి. మరి
అంటే చాలా మంది చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారు, ఇంకా రాజకీయానికి పనికిరారు అని మాట్లాడుతున్నారు కదా, మీరేం చెప్తారు వాళ్ళందరికీ?
రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారు భయపడ్డారు అని అంటానికి ఈ రోజు మరి ఆయన స్వయాన ఇప్పుడు అసెంబ్లీలో ఏవైతే జరిగినాయో ఖచ్చితంగా నిన్న చెప్పారు కదా ఆల్రెడీ ప్రెస్ మీట్ లో, నేను ఇక్కడి నుంచే ప్రజల తరపున ప్రజల పక్షాన నిలబడి నా యొక్క ప్రజల గొంతుని వినిపిస్తానని చెప్పేసి ప్రతి దానికి నేను సమాధానం చెప్తానని చెప్పేసి ఏ రోజు కూడా ఆయన వెనకడుగు వేసింది లేదు. ఇంకా ఇవన్నీ ఏంటంటే సృష్టి సృష్టిస్తున్నారు అంతే. భయపడ్డారు, భయపడేవాడైతే అసలు ఇంత దూరం కూడా రారు కదా. ఎవరు భయపడుతున్నారు ఈ రోజు? ఐదు నెలలు అవుతున్నా సరే జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీ ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వచ్చు కదా, భయపడుతుంది ఎవరు? ఎందుకు ఇవ్వట్లేదు అంటే ప్రజల తరపు నుంచి ఈయన పోరాటం చేస్తారు, ప్రజలకై గొంతుకై ఈయన అక్కడ ప్రశ్నిస్తారు అసెంబ్లీలో. ఆ మనం ఒక్కళమే ఉండాలి, మనం ఒక్కళమే వేలాలి అన్న వేలో వీళ్ళు భయపడి వీళ్ళు చేస్తున్నారు పాలన. జగన్మోహన్ రెడ్డి గారు భయపడడం కాదు.
అలానే రెడ్ బుక్ చూసి చాలా మంది ఎమ్మెల్యేలు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ చాలా మంది భయపడుతున్నారు. రెడ్ బుక్ అనేది అమలు చేశారని అంటున్నారు, నిజమంటారా?
ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి సంఘటనలు చూస్తూ ఉంటే డైరెక్ట్ గా స్వయాన లోకేష్ గారే చెప్పడం జరిగింది కొన్ని కొన్ని సందర్భాల్లో, ఎవరిని వదిలిపెట్టేది లేదు, ప్రతిదీ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు పరుస్తున్నాం అని చెప్పేసి లోకేష్ గారు చెప్పడము, అలాగే ప్రజాప్రతినిధులు టీడీపీ నాయకులు కావచ్చు, జనసేన నాయకులు, కూటమి నాయకులు అనుకోండి, ఎవరైనా సరే ఎక్కడికి వెళ్ళినా సరే ఇదే చెప్తున్నారు. అదంతా ఎందుకు గల్లీలో ఉండే కార్యకర్త కూడా చెప్తున్నారు మా లోకేష్ అన్న సపోర్ట్ అని. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు పవర్ గా ఉండి చేస్తున్నారంటే కార్యకర్తకి ఇచ్చినంత పవరు నాకు తెలిసి ఎమ్మెల్యేకి ఎంపీలకు కూడా ఉండరు. ఆ విధంగా ఇక్కడ అమలు పరుస్తూ ఉన్నారు. సంఘటనలు చూసుకోండి, వరుస దాడులు చూసుకోండి. మీరు అంటున్నారు కదా, అంటే వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఎప్పుడు చేసినా గత ఐదు సంవత్సరాలు జరిగిన ఒక నాలుగు మూడు సంఘటనలు తీసుకొచ్చి చెప్తున్నారు. సుగాలి ప్రీతి అంటున్నారు, అది ఎప్పుడు జరిగింది? రెండు వేల పదిహేడులో జరిగింది. ఎవరు గవర్నమెంట్ అంటే ఎవరు ఆధీనంలో జరిగింది? టీడీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడే జరిగింది. కానీ ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రతిపక్ష పార్టీ ప్రతిపక్ష హోదా లేదనుకోండి, ఆయన ప్రశ్నించారు దాని గురించి. ఈ రోజు ప్రతి దానిలో కూడా సుగాలి ప్రీతి, ఆ వివేకానందారెడ్డి హత్య కేసు, లేకపోతే డాక్టర్ సుధాకర్ గారు ఒక ఎస్టీ ఎస్సీ వాళ్ళని అవమానిస్తున్నారు, అంత దారుణంగా చంపేస్తున్నారు అని చెప్పేసి ఈ మూడు నాలుగు సందర్భాల మటుకు తీసుకొస్తున్నారు. ఈ రోజు ఐదు నెలల్లో ఇటువంటి సంఘటనలు, ఇంతకు మించి సంఘటనలు ఎన్ని జరిగాయి? అది రౌడీ రాజకీయం, అరాచకమైన రాజకీయం, అరాచకమైన ప్రభుత్వం అని చెప్పిన వాళ్ళు ఈ రోజు కేవలం ఐదు నెలల్లో ఎంతమంది ఆడపిల్లల మీద అత్యాచారాలు జరిగాయి, దాడులు జరిగాయి. నడి రోడ్డు పైన వినుకొండ రషీద్ని ఏ విధంగా నరికారు? అంతమంది చూస్తూ ఉండగా నడి రోడ్డు మీద ముక్కలు ముక్కలుగా రషీద్ అనే వ్యక్తిని ఏ విధంగా చంపారు? ఇది దారుణం కాదా? ఇది హత్య కాదా? ఇది అరాచకం కాదా? మరి వీటన్నిటిని ప్రశ్నిస్తే ప్రశ్నించిన వాళ్ళని తీసుకెళ్లి వాళ్ళ మీద లేనిపోని అక్రమ కేసులు పెట్టడం.
మేడం, అలానే జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఐదు సంవత్సరాలు ఆ, మన ఎలాగోలా ఉన్నా మళ్ళా అధికారంలోకి మేము వస్తామని అంటున్నారు కదా, మరి వస్తారని మీరు అనుకుంటున్నారండి?
ఖచ్చితంగా వస్తారు, ఇందులో రాకపోవడానికి ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ప్రజలు కోరుకునేది ఏంటంటే, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూశారు ఐదు సంవత్సరాలు, అంటే అరాచకం అన్న వేలో, రౌడీజం అన్న వేలో వీళ్ళు తీసుకొచ్చేసారు. అంటే ప్రజల మైండ్ సెట్ ని మార్చే విధంగా వీళ్ళు ఏదైతే సృష్టిస్తూ ఉన్నారో ప్రోపగాండ్స్ ని ఆ వేలోనో తీసుకొచ్చారు. కానీ ప్రజలు ఏమనుకున్నారంటే ఒక కొత్తదనం కావాలి, జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూసాం కదా, మళ్ళీ ఒక ఛాన్స్ ఇద్దాం కూటమి ప్రభుత్వానికి అని చెప్పేసి ఇచ్చారు. ఈ రోజు వాళ్ళ అధికారంలో రావాలంటే ఎన్ని హామీలు ఇచ్చి ప్రజలకి ఎంత మంచి చేస్తాం, సూపర్ సిక్స్లు కానీ హామీలు కానీ, ప్రజలు కోరుకునేదేంటి? ఒక అభివృద్ధిని, ప్రజలకి కావాల్సినటువంటి సంక్షేమ పథకాలని రెండు కూడా రెండు చేతుల్లో అంటే సమన్వయంగా పాలించే వాళ్ళు కావాలని కోరుకుంటారు. ఎవరు శాశ్వతం కాదు కదా. ఇప్పుడు కూటమి ప్రభుత్వం పరిపాలనలో ఈ ఐదు నెలల్లోనే ఫెయిల్యూర్ కనిపిస్తుంది. అది నేను చెప్పడం కాదు, రాష్ట్ర ప్రజలే చాలా మంది వ్యతిరేకత ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. ఈ రోజు మరి కార్యకర్తలు ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? అరెస్ట్ చేయాలనుకుంటే కేవలం ysrcp కార్యకర్తలు అంటే యాక్టివిస్టులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియా యాక్టివిస్టులు వాళ్ళు మాత్రమే, ysrcp వాళ్ళు మాత్రమే కాదు కదా పెడుతుంది. ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్న నా కార్యకర్తలు కావచ్చు, ఐటీడీపీ వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియాలో ఉన్న ప్రతి ప్రతి వాళ్ళు కూడా కామెంట్స్ చేస్తున్నారు మహిళల పైన. మరి వాళ్ళ మీద ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు? అదంతా ఎందుకు? ఆర్పీ ఉన్నాడు, ఆర్పీ ఏ విధంగా వాళ్ళని కూర్చోబెట్టి సింహాసనం వేసి కూర్చోబెట్టి మీడియాల ముందుకు తీసుకొచ్చి ఆడవాళ్ళని తిట్టమని చెప్పేసి ఇంత దారుణంగా తిట్టిపిస్తున్నారు కదా. రోజాని పంది అంటాడు, తిరుపతి లడ్డులో పంది కొవ్వు కలిసింది అంటాడు, ఆ లేదంటే చిల్లర శ్యామల అంటాడు, ఆ ఇంకొక అతను ఉన్నారు, ఆయన పేరేదో గుర్తులేదు, ysrcp కండువా కప్పుకొని ఆ సీమరాజా, ఆయన కండువా కప్పుకొని మన దసరా కూడా ఆయుధాలు పూజ చేస్తున్నాం గొడ్డలని చెప్పేసి. మరి ఇవన్నీ ఏంటి?
మాఫింగ్లు చేస్తున్నారు ఫొటోస్. భారతమ్మని అంత దారుణంగా ఒక మాజీ సీఎం భార్యని పట్టుకొని ఆమె ఫోటో మాఫింగ్ చేసి అవినాష్ రెడ్డి గారిని నేను ఆవధి పెట్టి రీసెంట్ గా కూడా ఫోటో తీసుకొచ్చారు. మరి వీళ్ళు చేస్తున్నది అన్యాయాలు కాదా? వీళ్ళు చేస్తున్నది అరాచకాలు కాదా? మరి వీటిని ప్రశ్నిస్తే వీళ్ళపైన కేసులు పెట్టడం చేస్తే సమన్వయంగా ఒక కూటమి ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశంతో ఒక మార్పు తీసుకురావాలనుకుంటే అది అందరి విషయాల్లోనూ తీసుకురావాలి. మా పార్టీలో వాళ్ళని మేము సేవ్ చేసుకుంటాం, మా పార్టీ వాళ్ళు హత్యలు చేసిన ఆడపిల్లలు చిన్న చిన్న మైనర్ బాలికల పైన ఆ అత్యాచారాలు చేసినా, రోడ్డు మీద నడి రోడ్డు మీద నరుకుతున్నా మేము పట్టించుకోము, ysrcp పార్టీనే మేము టార్గెట్ చేస్తాము, వాళ్ళు ఏది చేసినా వాళ్ళు ఒక చిన్న పోస్ట్ ని ఫార్వర్డ్ చేసినా వాళ్ళ మీద ఐదారు కేసులు పెడతాము, మొత్తం తిప్పిస్తాం ఆంధ్ర రాష్ట్రం అని చెప్పేసి చేయడం ఇది కరెక్టేనా? ఇది న్యాయబద్ధమేనా? ఇది ప్రజలందరూ గమనించరా? ఈ రోజు కాకపోతే రేపైనా తెలియనోడికి ఇంకో రోజైనా తెలుస్తుంది. కాకపోతే ysrcpలో పార్టీలో ఉన్నటువంటి లోపం ఏంటంటే వీళ్ళు ప్రతిదీ చేసింది ఏది కూడా చెప్పుకోవడం చేతకాక ఈరోజు, అంటే జరుగుతున్నాయి కూడా చెప్పుకోవడానికి కూడా చేతకాక ఈరోజు ఇలాంటి పరిస్థితి వచ్చింది. కానీ కూటమి ప్రభుత్వం వాళ్ళు ఎప్పటి నుంచో లేనిది కూడా ఉన్నట్టు సృష్టించి అది చేస్తాం ఇది చేస్తాం అంటే పక్కనోళ్ళ మీద బురద జల్లడానికి రెడీగా ఉంటారు అవకాశాన్ని బట్టి. అది.
Thank you.